Praise the Lord. ప్రభైన యేసుక్రీస్తు నామమున ఈ కార్యక్రమమును వీక్షిస్తున్న మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. Vision QT Fellowship వారి యేసుతో ఏకాంత సమయం ఈ క్వైట్ టైం కార్యక్రమమునకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. దేవుని వాక్యాన్ని అనుదినము ధ్యానించే సమయం దేవుడు మనకు అనుగ్రహిస్తున్నందుకే దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. లూకా సువార్త నుండి మనం అనుదిన వాక్య ధ్యానాన్ని వింటూ ఉన్నాం. ఈరోజు మన ధ్యానం కొరకై ఏర్పాటు చేయని లేఖన భాగము లూకా సువార్త 5వ అధ్యాయము 27 నుండి 39 వరకు. ముందుగా ఈ భాగంలో మనం 37వ వచనం నుండి 39వ వచనం వరకు చదువుకుందాం. ఎవడును పాత తిత్తులలో క్రొత్త ద్రాక్షరసం పోయడు, పోసిన ఎడల క్రొత్త ద్రాక్షరసము తిత్తులను పిగుల్చును, రసము కారిపోవును, తిత్తులను పాడగును. అయితే క్రొత్త ద్రాక్షరసము క్రొత్త తిత్తులలో పోయవలెను. పాత ద్రాక్షరసము త్రాగి వెంటనే క్రొత్త దానిని కోరువాడెవడును లేడు, పాతదే మంచిదను అనునని చెప్పెను. ఈనాటి లేఖన భాగం ఆధారంగా మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏదనగా, క్రొత్త ద్రాక్షరసం కొరకు క్రొత్త తిత్తులు, Fresh wine skins for new wine. నేటి వాక్య భాగం యొక్క సారాంశాన్ని మనం గమనించినట్లయితే, ఆ రోజుల్లో యూదుల సమాజం నుండి బహిష్కరించబడిన లేదా అట్టడుగున ఉన్న వారిని యేసు కలుసుకున్నాడు. యేసు తన శిష్యుడిగా లేవి అనే పన్ను వసూలు చేసే వ్యక్తిని పిలవడం ద్వారా యూదుల సమాజం యొక్క నిబంధనను ఉల్లంఘించాడు. లేవి గౌరవించి ఇచ్చిన గొప్ప విందులో యేసు అతనితో భోజనం చేశాడు. తమను తాము పవిత్రంగా భావించే మత పెద్దల దృష్టిలో ఇది ఆమోదయోగ్యము కాదు. యేసు వారి ఆరోపణలకు ప్రతిస్పందిస్తూ, నేను పాపులను పిలవచ్చితిని కానీ నీతిమంతులను పిలువరాలేదని చెప్పాడు. తన శిష్యులు ఉపవాసముండరని వారు విమర్శించినప్పుడు క్రొత్త ద్రాక్షరసము కొత్త తిత్తుల్లో పోయవలనని యేసు చెప్పాడు. ఈనాటి లేఖన భాగంలో యేసు ఏమై ఉన్నాడు, ఆయన ఎవరని మనం గమనిస్తే 32వ వచనంలో యేసు పాపుల దగ్గరికి వచ్చాడు.
పాపాన్ని పరిష్కరించడానికి వేరే మార్గం ఉంటే ఆయన రావాల్సిన అవసరం లేదు. కానీ అందరూ పాపం చేశారు మరియు ఎవరికి దాని బానిసత్వం నుండి బయటపడే మార్గము తెలియదు, అది మార్గం లేదు. కాబట్టి యేసు ఈ భూమి మీదకి ఆయన రక్షకుడుగా వచ్చి పాపం నుండి విడిపించాడు. యేసు ఇప్పుడు వచ్చినట్లయితే ఆయన సందర్శించిన విందు జరుపుకున్న వారి గురించి మనం ఎలా స్పందిస్తామో ఒకసారి మనం పరీక్షించాలి. ఆయన పాపులను పిలువచ్చినాడు కాబట్టి ఆయన ఈ లోకానికి పాపుల దగ్గరికి వెళ్ళి వారిని విడిపించినటువంటి సంగతి మనం గమనిస్తూ ఉంటున్నాం. ఇందులో దేవుడు మనకు నేర్పే పాఠం మనం గమనించినట్లయితే 38వ వచనంలో క్రీస్తు సువార్తను మోయడానికి మనం క్రొత్త తిత్తులు కావాలి. ధర్మశాస్త్రము మరియు సాంప్రదాయం యొక్క పాత తిత్తులు సరిపోవు. యేసు క్రొత్త ద్రాక్షరసాన్ని పోయడం మతనాయకుల ఇంగిత జ్ఞానాన్ని మరియు సాంప్రదాయ జ్ఞానాన్ని ధిక్కరించింది. ఇప్పుడు క్రొత్త తిత్తులు ఏవి అవసరమో మనం పరిశీలించాలి. అవి సువార్తను మరింత స్పష్టంగా పూర్తిగా పొందుపరచగలవని నిర్ధారించుకోవాలని ఈనాటి లేఖన భాగం మనకు జ్ఞాపకం చేస్తుంది. కాబట్టి యేసుక్రీస్తు ఈ లోకానికి ఆయన రక్షకుడిగా వచ్చాడనేటువంటి సంగతిని తెలియచేసేటువంటి వ్యక్తులుగా మనం ఉండాలి అని దేవుని వాక్యం మనకు తెలియచేస్తుంది. యేసు ప్రభు సుంకరుడుగా ఉన్నటువంటి పన్ను వసూలు చేసేటువంటి ఆ లేవి ఇంటికి వెళ్ళడం ద్వారా ఆయన పాపులను పిలువచ్చినటువంటి సంగతిని నిర్ధారించాడు. దాన్ని మత పెద్దలు అంగీకరించక యేసు మీద వారు పాపుల దగ్గరికి వెళ్ళాడని ఒక నెపం వారు వేసినట్లుగా వాక్యంలో మనం చూస్తున్నాం. కాబట్టి యేసు ప్రభు చెప్తున్న మాట ఏంటంటే, ఆయన ఎవరైతే పాపులుగా ఉండి బహిష్కరించబడినటువంటి వారుగా అట్టడుగా ఉన్నారో వారిని ఆ స్థితిలో నుంచి విడిపించడానికి వచ్చినట్లుగా ఆయన తెలియజేశాడు. యేసు ప్రతి ఒక్కరిని కూడా అంగీకరించడానికి ఇష్టపడుతున్నాడు. ఎవరు ఆయన దగ్గరకు వచ్చినా ఆయన వారిని స్వీకరిస్తాడు. పశ్చాత్తాపంతో విశ్వాసంతో ప్రభు దగ్గరకు వచ్చినటువంటి వారిని యేసు రక్షించి వారి జీవితాన్ని మార్చగలడని దేవుని వాక్యం మనకి జ్ఞాపకం చేస్తుంది. కాబట్టి యేసుక్రీస్తు ఈ లోకానికి ఒక రక్షకుడిగా వచ్చిన సంగతిని మనం గుర్తించాలి. మనం ఆ సువార్తను ఇతరులకు అందించాలి అనేది దేవుడు మనకు ఈ లేఖనాన్ని బట్టి జ్ఞాపకం చేస్తున్నాడు. ఈ లోకాన మన జీవితాన్ని రక్షించగలిగినటువంటి వేరే మార్గం ఏది కూడా లేదు. యేసుక్రీస్తు ఆయనే ఈ లోకానికి ఒక మార్గంగా మన కొరకు రక్షణ తీసుకుని వచ్చినటువంటి వాడు అనేది బైబిల్ మనకు జ్ఞాపకం చేస్తుంది. కాబట్టి మనం దేవుణ్ణి తెలుసుకొని ఆయన ఇచ్చే రక్షణను పొంది ఆయనను ఇతరులకు అందించేటువంటి వాహకంగా మనం ఉండాలి అనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. క్రీస్తు సువార్తను మోయడానికి ఒక క్రొత్త తిత్తి వలె మన జీవితం ఉండాలి అనేది దేవుడు మనకి లేఖనాన్ని బట్టి జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి ప్రతిరోజు మనం ప్రభు వైపు చూస్తూ మన అనుదిన జీవితాల్లో దేవుడు మనకు ఇచ్చినటువంటి రక్షణను మనం గుర్తు చేసుకొని ప్రభును ఘనపరిచే విధంగా, ప్రభును ఆరాధించే విధంగా మన జీవితాన్ని మనం కొనసాగించాలనేది దేవుడు మనకు ఈ లేఖనాన్ని బట్టి జ్ఞాపకం చేస్తున్నాడు. ఆ రీతిగా మనం ముందుకు సాగే కృప దేవుడు మనకు అనుగ్రహించినట్లు దేవుని సహాయాన్ని కోరుతూ మనం ప్రార్థన చేద్దాం. మా ప్రియ పరలోకపు తండ్రి, నీ కృప ద్వారా మమ్మల్ని రక్షించినందుకు వందనాలు. ప్రభువా, సువార్తను మా కాలానికి మరియు మా సమాజానికి సంబంధించిందిగా చేయడానికి మా కొరకు నీవు వచ్చి ఉన్నావు తండ్రి. ఈ సువార్తను మేము ఇతరులకు అందించే వారంగా ఉండటానికి మాకు సహాయం చేయమని, మీ చిత్తాన్ని బట్టి నడిపించమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, మీరు సమయం తీసుకొని ఈ యొక్క వాక్య ధ్యానాన్ని విన్నందుకు మీకు ప్రత్యేకమైన వందనాలు. ప్రతిరోజు మీకు అందించబడుతున్న ఈ అనుదిన ధ్యానాలు మీకు దీవెనకరంగా ఉన్నట్లయితే మీ అనుభవాల్ని మాతో పంచుకోవాలని కోరుతూ ఉంటున్నాను. ప్రభు కృప మనందరికీ ఎల్లప్పుడూ తోడై ఉండి కాపాడునుగాక. ఆమేన్.